స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. తీవ్రమైన వేడి, ఉక్కపోతల నుంచి ఉపశమనం కోసం మనం తరచూ కూల్ డ్రింకుల్ని, చల్లటి పానీయాల్ని తాగుతూ ఉంటాం. అయితే మనలో కొంతమంది వేసవి తాపం నుంచి చలవదనం పొందేందుకు బీర్లను ఆశ్రయిస్తుంటారు. వేసవిలో బీరు తాగితే వేసవి ఇక్కట్లు తగ్గి శరీరానికి కావలసిన చలవదనం లభిస్తుందని వీరు నమ్ముతారు. అయితే ఈ నమ్మకంలో నిజమెంత? నిజంగానే వేసవిలో బీరు తాగితే శరీరానికి కావలసిన చలవదనం లభిస్తుందా? ఈ విషయాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
బీర్ అనేటువంటి ఆల్కహాల్ పానీయం, దీంట్లో 5% ఆల్కహాల్ ఉంటుంది. అయితే ఎండాకాలానికి బీర్కి శరీరానికి ఎటువంటి సంబంధం ఏమైనా ఉందా? తప్పకుండా ఉంది. బీర్ చల్లగా ఉంటుంది, తాగానే కడుపు చల్లబడుతుంది, శరీరం చల్లబడుతుంది. అయితే మీకు కొద్దిపాటి ఆనందాన్ని కూడా కలుగజేస్తుంది. కానీ రసాయన ప్రక్రియలు శరీరంలో జరిగే మనం గమనిస్తే మనకు మూత్రం ఎక్కువ అవుతుంది. బీరు తాగగానే వెంటనే మనం టాయిలెట్లో పోవడం ఎక్కువ అవుతుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే దాదాపు 10% ఆల్కహాల్ యూరిన్ ద్వారా, చెమట ద్వారా, మాట్లాడేటప్పుడు ఆవిరి ద్వారా బయటకు పోతుంది. సో కాబట్టి మనం తాగగానే, ఏ ఆల్కహాల్ తాగగానే వెంటనే మనం ఎన్నోసార్లు టాయిలెట్ పోవాలని అనిపిస్తుంది. సో ఈ ప్రక్రియలో మన శరీరంలో నుంచి చాలా మోతాదులో నీరు బయటికి పోతుంది. మీరు తాగాలనుకుందేమో నీటి గురించి, దాహం గురించి, కానీ బేసికలీ అది రివర్స్ పని చేస్తుంది. సో ఏదో ఒక గ్లాస్ బియర్ తాగితే గొప్పగా నష్టం ఉండదు. కానీ ఒక బాటిల్ కంటే ఎక్కువ బియర్ తాగారు అంటే తిరిగి మనల్ని డీహైడ్రేషన్ చేసే ప్రమాదం కూడా ఉంది. ఇక కొంతమంది అంటారు ఇది మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది బియర్ తాగితే, ఇది ఆరోగ్యానికి మంచిది అని. కానీ నిజానికి ఇది పూర్తిగా తప్పు. దీని బదులు పానీయాలు ఎన్నో అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మజ్జిగ, నీరు, కొబ్బరి నీరు, diluted fruit juice, vegetable juices, ఇవన్నీ కూడా మనం తాగొచ్చు.
క్యాన్సర్ పేరు వింటే ఇప్పటికీ మనలో చాలా మందికి వెన్నులోంచి వణుకు పుడుతుంది. క్యాన్సర్లు పూర్తిగా ముదిరే వరకు బయటపడవని, ఒకసారి క్యాన్సర్ బారిన పడ్డ తర్వాత మృత్యువు కోసం ఎదురుచూడటం తప్ప చేసేది ఏమీ లేదని చాలా మంది అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే శరీరంలో కనిపించే కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను గమనంలో ఉంచుకుని ముందస్తుగా తగిన పరీక్షలు చేయించుకుంటే క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించడంతో పాటు వాటి నుంచి పూర్తిగా బయటపడవచ్చు. క్యాన్సర్లను ముందస్తుగా గుర్తించే పరీక్షల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
క్యాన్సర్లు ఎందుకు ప్రాణాంతకంగా పరిణమిస్తున్నాయి?
చాలాసార్లు క్యాన్సర్ అనేది ఎర్లీ స్టేజ్లో నొప్పి కలగజేయదు, సిమ్టమ్స్ కలగజేయదు. కాబట్టి డాక్టర్ దగ్గరికి రావడానికి ప్రజలందరూ కూడా అశ్రద్ధ చేస్తుంటారు. క్యాన్సర్ యొక్క మోస్ట్ ఇంపార్టెంట్ గుణం ఏంటంటే క్యాన్సర్ వచ్చిన భాగంలో నుంచి రక్తనాళాల ద్వారా, లింఫ్ నాళాల ద్వారా శరీరంలో ఇతర భాగాలకు పాకుతుంది. చాలామందిలో ఇంతకుముందు కూడా ఒక అపోహ ఉండేది, క్యాన్సర్ కణాలని కదిలించినట్టయితే అవి పాకిపోతాయి, క్యాన్సర్కి ఆపరేషన్ చేసినట్టయితే అవి పాకిపోతాయని. క్యాన్సర్కి ఆపరేషన్ చేసినా ఆపరేషన్ చేయకపోయినా క్యాన్సర్ కణాలు పాకుతూనే ఉంటాయి. దీని మీద క్యాన్సర్ మీద అవగాహన ఉండి క్యాన్సర్ని కనుక ముందుగా గుర్తించినట్లయితే మనం సర్జరీ చేయటం ద్వారా, ఆపరేషన్ చేయటం ద్వారా దాన్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు అన్నమాట.
మహిళల్లో సాధారణంగా కనిపించే క్యాన్సర్లను ఎలా గుర్తించాలి?
మనం భారతదేశంలో ప్రతి సంవత్సరం 12 నుంచి 14 లక్షల కొత్త క్యాన్సర్ కేసెస్ సంవత్సరానికి కనుగొనబడతాయని ICMR వారు అంచనా వేశారు. ఇందులో 2,25,000 స్త్రీలలో కనిపించే బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు. ప్రతి ఏటా 1,34,000 మంది ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ప్రతి 8 నిమిషాలకి ఒక స్త్రీ భారతదేశంలో సర్వైకల్ క్యాన్సర్ వల్ల చనిపోతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రెండు క్యాన్సర్స్ని కూడా మనం చాలా ఈజీగా గుర్తించవచ్చు. సరి అయిన మెజర్స్ తీసుకుంటే క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో గుర్తించవచ్చు. ఉదాహరణకి బ్రెస్ట్లో, రొమ్ములో ఎటువంటి లంపు కనబడినా, స్కిన్ యొక్క చర్మం మీద ముడతలు పడినా, పుండు ఏర్పడినా, నిప్పుల నుంచి బ్లడీ డిశ్చార్జ్ వచ్చినా, చంకలో గడ్డ ఏర్పడినా, బ్రెస్ట్ యొక్క సైజులో కానీ షేప్లో కానీ మార్పు వచ్చినా అశ్రద్ధ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతి స్త్రీ కూడా 20 సంవత్సరాలు వచ్చినప్పుడు వారికిగా వారు సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే రైట్ బ్రెస్ట్ని లెఫ్ట్ హ్యాండ్తోనూ, లెఫ్ట్ బ్రెస్ట్ని రైట్ హ్యాండ్తోనూ పరీక్ష చేసుకోవటం ద్వారా, ప్రిఫరబుల్లీ ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో పరీక్ష చేసుకోవటం ద్వారా బ్రెస్ట్లో ఏమైనా లంప్ ఉన్నదా లేదా ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. అలాగే ప్రతి స్త్రీ 30 ఏళ్ళు వచ్చాక బేస్ లైన్ మ్యామోగ్రాము, తర్వాత 35 ఏళ్ళకి, 40 ఏళ్ళకి, ఆ 40 ఏళ్ళు దాటిన తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేనట్టయితే 2 సంవత్సరాలకు ఒకసారి, 50 ఏళ్ళు దాటినాక సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. అదే the other commonest cancer cervical cancer కనుక మనం తీసుకున్నట్టయితే సర్వైకల్ క్యాన్సర్కి ఇప్పుడు వ్యాక్సిన్ అందుబాటులో వచ్చింది. Best time to give this vaccine 10 నుంచి 12 సంవత్సరాలు. పెళ్లిగాని పిల్లలందరూ కూడా తప్పనిసరిగా ఈ వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా ఖచ్చితంగా కాపాడుకోవడానికి అవకాశం ఉంది. పెళ్ళైన స్త్రీలు కూడా 46 ఏళ్ళు వయసు వచ్చే వరకు కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. కాకపోతే ముందుగా గైనకలాజికల్ ఎగ్జామినేషన్, ప్యాప్స్మియర్ చేసి జబ్బు లేదు అని నిర్ధారణ చేసుకున్నాక ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్కి వార్నింగ్ సిగ్నల్స్ ఏంటంటే intermenstrual bleeding, post coital bleeding, white reddish discharge ఉండటం, ఇవన్నీ కూడా సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు.
పురుషుల్లో కనిపించే క్యాన్సర్లను ముందుగానే గుర్తించే పరీక్షలేవి?
దక్షిణ భారతదేశంలో పురుషుల్లో అత్యధికంగా కనబడే క్యాన్సర్ గ్యాస్ట్రిక్ క్యాన్సరు, అలాగే ఓరల్ క్యావిటీస్లో వచ్చే క్యాన్సరు. అదే ఉత్తర భారతదేశంలోని పురుషుల్లో lung cancer, colon rectal cancers ఎక్కువగా కనబడుతున్నాయి. దక్షిణ భారతదేశంలో పురుషుల్లో వచ్చే క్యాన్సర్లో 40% క్యాన్సర్స్ టొబాకో రిలేటెడ్ క్యాన్సర్స్. అంటే మనం టొబాకోని పూర్తిగా బ్యాన్ చేసినట్టయితే 40% of the cancers in men మనం వైపౌట్ చేయగలుగుతాం అన్నమాట. ఈ ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ని ఈజీగా గుర్తించడానికి అవకాశం ఉంది. మానని పుండు నాలుక మీద కానీ, చిగుళ్ళ మీద కానీ, లిప్స్ మీద కానీ, అంగటి మీద కానీ, లేదా ఎరుపు తెలుపు మిళితమైన ప్యాచెస్ రావటం, ఇవన్నీ కూడా ఓరల్ క్యాన్సర్ ముఖ్య లక్షణాలు. అలాగే గ్యాస్ట్రిక్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ని కనుక మనం తీసుకున్నట్టయితే వామిటింగ్ రావటం, అజీర్తి చేసినట్టు ఉండటం, స్మాల్ ఫీడ్ తీసుకోగానే పొట్ట ఫుల్ అయిపోయినట్టు ఉండటం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ క్యాన్సర్ లక్షణాలు అనమాట. అంటే గ్యాస్ ఉన్నట్టు ఉండటం, పొట్ట ఫుల్గా ఉన్నట్టు ఉండటం, ఇవన్నీ వామిటింగ్లో రక్తం పట్టడం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ క్యాన్సర్ లక్షణాలు. ఈ లక్షణాలు ఎప్పుడున్నా కూడా అశ్రద్ధ చేయకుండా దగ్గరలో ఉన్న డాక్టర్ని, ఎండోస్కోపిస్ట్ని సంప్రదించి గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఉన్నదా లేదా మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అదే వయసు పైబడిన పురుషుల్లో ప్రాస్టేట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా ముఖ్యంగా పట్టణ ప్రాంతం ప్రజల్లో ర్యాపిడ్గా పెరుగుతోంది. ప్రాస్టేట్ క్యాన్సర్కి సింపుల్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం ద్వారా ప్రాస్టేట్ క్యాన్సర్ రావటాన్ని మనం ముందుగా పసిగట్టవచ్చు. దీనిని PSA testing అంటారు, అంటే ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్. 50 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి పురుషుడు కూడా ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి PSA test కనుక చేయించుకుంటే ప్రాస్టేట్ క్యాన్సర్ని చాలా ఎర్లీగా గుర్తించవచ్చు.
పిల్లలకు సంబంధించిన క్యాన్సర్ల విషయంలో స్క్రీనింగ్ పరీక్షలేమైనా ఉన్నాయా?
పిల్లల్లో జనరల్గా ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ట్యూమర్సు, అదేవిధంగా blood cancers, soft tissue tumours చాలా ఎక్కువగా కనబడుతుంటాయి. పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్కి స్క్రీనింగ్ టెస్ట్లు అందుబాటులో లేనప్పటికీ కూడా ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ పిల్లల్లో ఎప్పుడొచ్చినా కూడా అశ్రద్ధ చేయకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో పొట్ట వాపు పెరుగుతున్నా, అంటే పొట్ట సైజు పెరుగుతున్నా, లేదా స్కిన్ మీద ఏమన్నా రెడ్డిష్ ప్యాచెస్ అంటే పర్పూరిక్ ప్యాచెస్ రావటం, చిన్న దెబ్బ తగిలినా అక్కడ రక్తం గడ్డకట్టడం, అలాగే గ్రోత్ సరిగా లేకపోవటం, స్కల్ సైజ్ అబ్నార్మల్గా పెరగటం, ఇవన్నీ కూడా పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ ముఖ్య లక్షణాలు. ఈ లక్షణాలు ఎప్పుడున్నా కూడా అశ్రద్ధ చేయకుండా వారి పీడియాట్రిషియన్ కలిసినట్టయితే కొన్నిసార్లు సింపుల్ బ్లడ్ టెస్ట్, స్కానింగ్ ద్వారా ఎటువంటి జబ్బు ఉన్నదని మనం ఐడెంటిఫై చేయవచ్చు. పెద్దవాళ్ళలో వచ్చే బ్లడ్ క్యాన్సర్స్ 100కి 30 మంది మాత్రమే క్యూర్ అయినట్టయితే పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్, బ్లడ్ క్యాన్సర్స్ 100కి 70 మంది క్యూర్ అవుతాయి. సో పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ చాలా వరకు కూడా క్యూరబుల్ క్యాన్సర్స్ సరైన ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే. అందువలన క్యాన్సర్ని ముందుగా గుర్తించి తగిన వైద్యం కనుక చేయించుకున్నట్టయితే పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ చాలా వరకు 100కి 70 నుంచి 80 మంది క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ముందస్తు పరీక్షలపై ఎలాంటి అవగాహన అవసరం?
క్యాన్సర్ మీద మనందరం కనుక అవగాహన పెంచుకుని ఈ క్యాన్సర్ యొక్క వార్నింగ్ సిగ్నల్స్ మనందరం తెలుసుకొని క్యాన్సర్ వార్నింగ్ సిగ్నల్స్ని మనం ప్రజల్లో అందరికీ అవగాహన కల్పించి చైతన్యవంతులు కనుక చేసినట్టయితే ఈ సిమ్టమ్స్ కనిపించినప్పుడు ఇమీడియట్గా మీ ఫ్యామిలీ ఫిజిషియన్ని సంప్రదించండి. సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకున్నట్టయితే క్యాన్సర్ని మనం ముందుగా గుర్తించవచ్చు.
క్యాన్సర్ని మనం ముందుగా గుర్తించినట్టయితే అన్ని రకాల క్యాన్సర్స్ని కూడా ఆపరేషన్ చేసి పూర్తిగా తొలగించవచ్చు. క్యాన్సర్ కీమోథెరపీలోనూ క్యాన్సర్ ట్రీట్మెంట్లోనూ అనేక రకాలైన నూతన చికిత్సా పద్ధతులు ఇప్పుడు అందుబాటులో వచ్చాయి. పేషెంట్స్కి ఎక్కువ ఇబ్బందులు లేకుండా క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇప్పుడు డెలివర్ చేయగలుగుతున్నాము. లేట్ స్టేజ్ క్యాన్సర్స్ని కూడా సరియైన చికిత్స ద్వారా జీవితకాలాన్ని సిగ్నిఫికెంట్గా ప్రొలాంగ్ చేయగలుగుతున్నాము. సో క్యాన్సర్ మీద అవగాహన పెంచుకొని అపోహలని మనం దూరంగా ఉంటున్నట్టయితే మనం ఖచ్చితంగా క్యాన్సర్ని ముందుగా గుర్తించి క్యాన్సర్ని పూర్తిగా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
శరీర